హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు rythu bharosa రెండో విడత 6,000 రూపాయలు రిపబ్లిక్ డే కానుకగా విడుదల చేయబోతున్నారు. అలాగే కొత్తగా ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలోని రైతన్నలందరూ గత కొన్ని నెలలుగా rythu bharosa పథకం రెండో విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో రైతులకు భారీ శుభవార్త వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించి మళ్ళీ కొత్తగా దరఖాస్తులు స్వీకరించేందుకు సిద్ధమవుతుందని అధికారికంగా వార్తా ప్రకటన విడుదలైంది. ఈ దరఖాస్తుల ప్రక్రియ పూర్తయిన తర్వాత అర్హులైన rythu bharosa లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా నిధులు జమ చేసే అవకాశం ఉందని ప్రముఖ దినపత్రికలు కూడా వెల్లడించాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టి ఎకరానికి సంవత్సరానికి 10,000 రూపాయల చొప్పున రైతులకు ఆర్థిక సహాయం అందించగా, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పథకాన్ని rythu bharosa పేరుతో కొనసాగిస్తూ ఎకరానికి 12,000 రూపాయల చొప్పున అందించేందుకు నిర్ణయించింది. ఇప్పటికే మొదటి విడత 6,000 రూపాయలు విడుదల చేసేశారు. రెండో విడత అయితే సంక్రాంతికి నిధులు విడుదలవుతాయని ప్రచారం జరిగినప్పటికీ కొత్తగా పట్టాదారులైన రైతులకు కూడా ఈ పథకం వర్తింప చెయ్యాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదని సమాచారం. ఎందుకంటే వానాకాలం సీజన్ తర్వాత పట్టాలు పొందిన రైతుల వివరాలను వ్యవసాయ శాఖ ఇప్పటికే సేకరించి స్థానిక ఏఈఓల ద్వారా దరఖాస్తులు తీసుకుని వాటిని పరిశీలించిన తర్వాత ఉన్నత అధికారులకు పంపి తుది జాబితా సిద్ధం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. సో కాబట్టి ఈ పథకాన్ని రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26వ తేదీన ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే శాటిలైట్ సర్వే ఆధారంగా నిజంగా పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే rythu bharosa వర్తింపజేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇందుకోసం వ్యవసాయ శాఖ వ్యవసాయ యూనివర్సిటీతో కలిసి పంట భూములను గుర్తించే పనిలో నిమగ్నమై ఉంది. సాగుకు యోగ్యమైన భూమి ఏది, సాగు చేయని భూమి ఏది అనే వివరాలను నమోదు చేస్తూ ఇప్పటికే 3 మంత్రులతో కూడిన కమిటీ పలు జిల్లాల్లో పర్యటించి సర్వే నిర్వహించింది. ఈ సర్వే ఆధారంగా అనర్హులను తొలగించి నిజంగా పంట పండిస్తున్న రైతుల ఖాతాల్లోనే rythu bharosa నిధులు జమ చెయ్యాలని ప్రభుత్వం నిర్ణయించింది.
సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.